బలగాలు వెనక్కి వెళ్లడంతో తమ ఇళ్లకు తిరిగి చేరుకున్న ఖాన్ యూనిస్ వాసులకు మరోసారి షాక్ తగిలింది. ఇప్పుడిప్పుడే కుదురుకుంటున్నామని భావిస్తున్న తరుణంలో దక్షిణ gaza ప్రాంతాన్ని ఖాళీ చేయాలంటూ ఇజ్రాయెల్ ఆదేశాలు జారీ చేసింది. దీంతో గాజాలో రెండో అతిపెద్ద నగరమైన ఖాన్ యూనిస్లోకి ఇజ్రాయెల్ సేనలు మరోసారి అడుగుపెట్టే అవకాశం ఉందనే కథలు వస్తున్నాయి. హమాస్ ఉగ్రవాదులు ఈ ప్రాంతంలో మళ్లీ ఒక్కచోటకి చేరారనే సంకేతాలతో దాడులకు వీలుగా ఈ ప్రకటన చేసినట్లు సమాచారం. మరోవైపు రఫాలో దాడులు ముగింపు దశలో ఉన్నట్లు ఇజ్రాయెల్ తెలిపింది. ఖాన్ యూనిస్ జనాభా పద్నాలుగు లక్షలు. gaza జనాభాలో సగం ఇక్కడే ఉండేది. హమాస్ అంతమే లక్ష్యంగా గత ఏడాది అక్టోబర్ ఏడున యుద్ధం మొదలుపెట్టిన ఇజ్రాయెల్ డిసెంబర్లో ఈ నగరంపైకి సేనలను పంపించింది. హమాస్ ఉగ్రవాదులకు కీలక స్థావరంగా ఉన్న ఈ ప్రాంతాన్ని జల్లెడ పట్టింది. ఒకప్పుడు భారీ భవంతులు, వాణిజ్య సముదాయాలతో కళకళ్లాడిన ఈ నగరం ఇజ్రాయెల్ సేనల దాడులతో నామరూపాలు లేకుండా పోయింది. ఖాన్ యూనిస్ ప్రాంతం నుంచి తమ సైన్యాన్ని ఉపసంహరించుకుంటున్నట్లు ఇజ్రాయెల్ దళాలు ఈ ఏడాది ఏప్రిల్లో ప్రకటించాయి. దీంతో కొన్ని నెలలుగా తమ నివాసాలకు దూరంగా తలదాచుకున్న వేల కుటుంబాలు సొంత గూటికి తిరిగి చేరుకున్నాయి.